Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Jayashree Womens Fashion World. బయట చల్లగా వర్షం పడుతుంది కదా, అందుకోసం అని చెప్పి మా పిల్లలకైతే వేడివేడిగా ఏమన్నా కావాలని అడిగారు. అందుకోసం అని అయితే నేనైతే ఈ చెట్టు అయితే నేనే పెట్టుకున్న బచ్చలాకు చెట్టు. ఈ ఆకులు అయితే ఫ్రెష్గా అయితే తెంపుకొని అయితే బాగా నీట్గా అయితే కడుక్కున్న, రెండుసార్లు బాగా నీట్గా కడుక్కొని నీళ్ళు అయితే వంపుకున్న. ఒక గిన్నె అయితే తీసుకున్న. ఆ గిన్నెలోకి అయితే కొద్దిగా శనగపిండి అయితే తీసుకొని అందులోకి కారం, ఉప్పు, సోడా, జీలకర్ర వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మిశ్రమం మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలిపి కొద్దిగా నీళ్ళు వేసి అయితే మొత్తం అయితే కలపాలి. కలిపిన తర్వాత ఈ బచ్చలాకు ఉంటుంది కదా, ఈ ఆకులన్నీ అయితే పిండిలోకి వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇలా చేసి పెడితే పిల్లలు కానీ ఎవరైనా సరే, బయట వర్షం పడుతుంది కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని వేడివేడిగా తినచ్చు. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. స్టవ్ అయితే వెలిగించుకొని అయితే అందులోకి అయితే నూనెలోకి అయితే ఇవైతే కొంచెం కొంచెం పిండి తీసుకొని అయితే వేసుకోవాలి. ఇలా బయట వర్షం పడుతున్నప్పుడు మీరు కూడా ఇలా ట్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బచ్చలాకు బజ్జీలు చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.